విశాఖ తూర్పు నియోజకవర్గంలో అసెంబ్లీ టికెట్ అన్ని రాజకీయ పార్టీలు యాదవులకే కేటాయించాలని తోటగరువు యాదవ సంఘం అధ్యక్షుడు బొమ్మి చిన్నారావు అన్నారు. ఈ సందర్భంగా తోటగరువులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తూర్పు నియోజకవర్గంలో సుమారు 70% సామాజిక వర్గ బలం ఉన్న యాదవ సామాజిక వర్గానికి కాకుండా మరి ఏ ఇతర వర్గానికి సీటు కేటాయించినా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సహకరించేది లేదని తేల్చి చెప్పారు. గత 15 ఏళ్లుగా మా యాదవ సామాజిక వర్గానికి తూర్పులో అన్యాయం అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయని, ఎప్పటికైనా సరే తూర్పు నియోజకవర్గంలో సీటును మా సామాజిక వర్గానికి కేటాయిస్తే మా సమస్యలపై హక్కులపై పోరాటం చేయడానికి అవకాశం ఉంటుందని అన్నారు. అతి తక్కువ ఓట్ల శాతం ఉన్న ఇతర సామాజిక వర్గానికి చెందిన ఎంపీ ఎంవీవీకి సీటు కేటాయించే ముందు ముఖ్యమంత్రి కొంచెం ఆలోచన చేయాల్సిందని అన్నారు. గత ఎన్నికల్లో తక్కువ ఓట్లతో ఓడిపోయిన అక్కరమాని విజయనిర్మల కాదని ఎంపీ ఎంవీవీకి సీటు కేటాయించడంపై ఆయన మండిపడ్డారు. తూర్పు నియోజకవర్గంలో ప్రతి వార్డు అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన అక్కరమాని విజయ నిర్మలను పక్కన పెట్టడం భవిష్యత్తులో తూర్పు నియోజకవర్గంలో వైసీపీ మనుగడకే మంచిది కాదని హితవు పలికారు. యాదవ సామాజిక వర్గానికి సీటు కేటాయించిన పక్షంలో స్వతంత్రంగా పోటీ చేసి విజయం సాధిస్తామని అన్నారు. ఈ విషయంపై అధిష్టానం కాస్త ఆలోచన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఒమ్మి చిన్నారావు, కొల్లి వెంకటరమణ, మొల్లి జగ్గారావు, మన్యాల వెంకటరమణ, సర్వసిద్ధి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఒమ్మి చిన్నారావు. నేను తోటగారు యాదవ సంఘం ప్రెసిడెంట్గా ఉంటున్నాను. ఇది మా తరతరాల నుంచి ఉన్నటువంటి మా గ్రామం. ఇది ఈ విశాఖ తూర్పు నియోజకవర్గం. గతంలో ఇది విశాఖ టూగా ఉండేది. ఈ నియోజకవర్గం నుంచి ఈ యాదవులు ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఇక్కడ ఎంవీవీ సత్యనారాయణకి ఈ నియోజకవర్గంలో ఈ సమన్వయకర్తగా ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రస్తుతం ఈ పాదయాత్ర చూస్తే ఆయనకి ఎవరు పెద్దగా సపోర్టు, అయితే కార్పొరేట్లో ప్రజలు కూడా పెద్దగా సపోర్ట్ చేసినట్టు ఎక్కడ కనబడలేదు. అదే గతంలో విజయనిర్మల గారికి సమన్వయకర్త ఉండేటప్పుడు ఆవిడ ప్రజలతో బాగా మమేకం అయిపోయి చాలా క్లోజ్ అయిపోయి ఆవిడ పాదయాత్రకి గణనీయంగా ప్రజలైతే తర్వాత కార్పొరేట్ బాగా సహకరించేవారు. అంచేత పార్టీ పెద్దలు ఈ విషయాన్ని పరిగణన తీసుకుని విజయనిర్మల గారికి మళ్ళీ సమన్వయకర్తగా అపాయింట్మెంట్ చేసి మీ అసెంబ్లీ టికెట్ కేటాయిస్తే మేమంతా కూడా ఖచ్చితంగా గెలిపించుకుంటాం తప్పకుండా.
సమన్వయకర్త చెప్పండి.
అంచేత ఈ విషయాన్ని తప్పుడు సర్వేలు చూసి మోసపోకుండా జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలించి మరి మాకు విజయనిర్మల గారికి మాకు ఈసారి వీడికి టికెట్ ఇప్పించవలసిందిగా మమ్మల్ని గుర్తించి సీటు ఇవ్వకపోతే ఈసారి ఇండిపెండెంట్ మొత్తం అందరి నాయకుల్ని ఏకం చేసి ఒకరిని ఇండిపెండెంట్గా పెట్టి గెలిపించుకోవాలనే ఆలోచన కూడా మేము ఉన్నాము. అందుచేత మా అభ్యర్థిని మన్నించి అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించే విధంగా మమ్మల్ని గుర్తించి మాకు టికెట్ ఇస్తారని మరి కోరుకుంటున్నాము.